శంషాబాద్ మున్సిపల్ పరిదిలో SC కార్పోరేషన్ పిడమర్తి రవి విలేకరుల ముందు సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల నుంచి కాని వరికలను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే సాధ్యమైందని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పారు. మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేయడంతో ఎంతో సంతోషమన్నారు. జనాభా పెరిగిన తరువాత పదిహేను శాతం నుంచి పన్నెండు శాతం ఏర్పాటు చేశారన్నారు. రాబోయే రోజుల్లో వరంగల్లో భారీ బహిరంగ సభ ఉంటుందని, ఈ సభకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంటి ప్రవీణ్ కుమార్, మధు, మాజీ సర్పంచ్ భీమ్రావు యాదవ్, మంచల రమేష్, శ్రీధర్, శ్రీనివాస్ యాదవ్, నజీర్ముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ నెల చివరిలో జరిగే కాంగ్రెస్ పార్టీ మాదిగ కృతజ్ఞత సభ సీఎంకు దాన్ని కూడా జయప్రదం చేయాలని మాదిగలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముప్పై ఏళ్ళ నాటి కలని పరిష్కారం చేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్న సీఎం, అప్పటి సీఎం కేసీఆర్, చంద్రబాబు నాయుడు ఎవరు కూడా పరిష్కారం చేయలేని పనిని నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిష్కారం చేయడం ధైర్యం గల నిర్ణయం తీసుకొని హిస్టరీలో మాదిగలకు నేను చేసిన వర్గీకరణ చేసిన అని ఒక చరిత్రలో ఒక సువర్ణ అవకాశం ఆయనకు. తన జీవితకాల రాజకీయంలో మొత్తం కూడా వర్గీకరణ చేసిన చెప్పుకునే గొప్ప అవకాశం వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. అదేవిధంగా కృష్ణమాదిగ ఇంకా పదకొండు శాతం అని చెప్పేసి మాలమాదిగల మధ్య వైషమ్యాలు పెంచడం కోసం తిరుగుతూ ఉన్నాడు. వారి కోసం మనం ఒక శాతం కోసం తగ్గినా నష్టం లేదు, ఎందుకంటే ముప్పై ఏళ్ళ ఈ దూరాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా రానున్న రోజులలో జనాభా పెరిగినాక కొత్త జనాభా లెక్కల తర్వాత ఖచ్చితంగా మాదిగలకి పది పదకొండు శాతం రిజర్వేషన్ తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. రేవంత్ రెడ్డి గారు వెంట మాదిగ జాతి ఉంటుందని, భవిష్యత్తులో కూడా వారి నాయకత్వంలో మాదిగ జాతి పనిచేయాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చివరి వారంలో జరిగే ఈ మాదిగ కృతజ్ఞత సభని పెద్ద ఎత్తున మాదిగలు జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఉద్యమంలో చనిపోయినటువంటి మాదిగ కులస్తులను అమరవీరులకు అమరవీరులుగా గుర్తించాలని, వాళ్లకు నెలవారీ పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నా. ఉద్యమంలో పాల్గొన్న మాదిగ నాయకులపైన ఉన్నటువంటి కేసుల్ని మొత్తం ఎత్తేయాల్సి ఎత్తివేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు, డబుల్ బెడ్రూమ్లలో కూడా వారికి అవకాశం కల్పించాలి. తెలంగాణ ఉద్యమకారులను ఎట్లయితే మీరు గుర్తించి రెండు వందల యాభై గజం స్థలం ఇస్తానంటున్నారో, అదేవిధంగా మాదిగ ఉద్యమకారులను కూడా గుర్తించి వారికి కూడా రెండు వందల యాభై గజం గజాల స్థలాన్ని ఇవ్వాలని కూడా నేను ముఖ్యమంత్రి గారు కోరుతున్నా. ఎందుకంటే ఇవి ఎప్పటికి కూడా మందకృష్ణ మాదిగ అడగలేనివి. ఆయన మాదిగ జాతిని బీజేపీ వైపు తీసుకుపోతా ఉన్నాడు. ఇవన్నీ మాదిగ జాతికి చేసి మాదిగలు మొత్తం కూడా కాంగ్రెస్ వైపు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.